రైట్, పదకొండో అధ్యాయంలో పదో అధ్యాయంలోనే వాళ్ళ ప్రయాణం స్టార్ట్ అయింది సీనాయి దగ్గర నుంచి. పదకొండో అధ్యాయంలో మొదట వారిలో ప్రయాణం స్టార్ట్ అయిన తర్వాత సనుగులు ప్రారంభమైనాయండి. అంటే ఎందుకు ఈ సనుగు వచ్చింది అని అంటే ఆయాసం గురించి సనుక్కోవటం ప్రారంభించారు. సనుక్కోవటం వల్ల దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి అగ్ని వలె ఒక పాలెపు కొనను కొనను దేవుడు ఏం చేశాడంటే దహించేశాడండి. అంటే అక్కడి నుంచి పశ్చాత్తాపంతో మళ్ళీ దేవుడు మోషే ప్రార్థన ద్వారా వారికి ఆయన ఉగ్రతను తప్పించినట్టుగా మనం చూస్తాం. తర్వాత మళ్ళీ మాంసాపేక్షను కనపరిచారు. ఆ మాంసాపేక్షను కనపరిచినప్పుడు దేవుడు ఎలాగా వారికి మాంసాన్ని అనుగ్రహించాడో మనం ఈ భాగంలో చదువుతాం. అయితే ఇక్కడ మోషే యొక్క పరిస్థితి ఏంటంటే, ఒక్కడే నాయకుడు, కొన్ని లక్షల మంది ఉన్నారు. ఈ లక్షల మంది సనుగు, లక్షల మంది తిరుగుబాటు ఆయన చాలా కృంగదీసిందండి. అయితే దేవుడు మాంసం పెడతాడని చెప్పినా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఐదు రోజులు కాదు, పది రోజులు కాదు, ఇరవై రోజులు కాదు, ఒక నెల రోజులు నేను మాంసాన్ని పెడతాను దేవుడు చెప్పినప్పుడు ఎక్కడి నుంచి తీసుకురాగలను నేను గొర్రెల్ని మేకల్ని ఇన్ని లక్షల మందికి సముద్రం నుంచి చేపలు ఎక్కడి నుంచి తీసుకురాగలను అని మోషే మాట్లాడినప్పుడు దేవుడు ఒక మాట అన్నాడండి. ఏమన్నాడంటే ఇరవై మూడవ వర్షంలో, అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూసెదవు. అంటే యెహోవా బాహు, ఆయన బలము, ఆయన శక్తి, ఆయన శౌర్యం ఏమైనా తక్కువైందా? ఎప్పుడు దేవుని శక్తి తక్కువ అవ్వదండి. దేవుని గురించి ప్రాథమికంగా మనం నేర్చుకునే ఒక విషయం ఏంటంటే దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన ఏదైనా చేయగలిగిన వాడు. కొన్ని చేసి కొన్ని చేయలేని వాడు దేవుడు అవడు. కొన్ని లక్షల మందికి ఆహారం పెట్టగలిగినటువంటి శక్తి కలిగిన వాడు దేవుడు, నీరివ్వగలిగిన వాడు దేవుడు, వెలుగునివ్వగలిగిన వాడు దేవుడు. అంటే వీళ్ళందరూ ప్రయాణంలో ఉన్నారు. వాళ్ళందరికీ ఏ అపాయం కలగకుండా ఆయన కాపుదల్లో ఒకేసారి అందరికీ రక్షణ కలుగజేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడు ఆయన. అందుకు ఆయన బాహుబలము ఎలాగ నిరూపించబడిందో ఈ భాగంలో ఈరోజు చదువుతామండి. అయితే మోషేకి ధైర్యం చెప్పడానికి, మోషేకి సహకారిగా ఉండటానికి, ఆ సమస్యను పరిష్కరించే విషయంలో ఇలాంటి ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు మోషేకి తోడుగా ఉండటానికి ఒక డెబ్బై మంది పెద్దల్ని ఏర్పాటు చేయమన్నాడు. అది కూడా మనం చదువుకున్నాం. అంటే ఈ డెబ్బై మంది పెద్దలు కూడా వాళ్ళ సొంత జ్ఞానం చేత దాని సమస్య పరిష్కరించడం కాదు. మోషేని ఏ ఆత్మ అయితే నడిపిస్తున్నాడో అదే పరిశుద్ధాత్ముడు ఈ డెబ్బై మంది మీద నిలిచినప్పుడు వాళ్ళు ప్రవచించారు. అంటే వాళ్ళు వారిలోనికి వారు పరిశుద్ధాత్మ చేత పనిచేస్తారు అనటానికి సూచన ఏంటంటే వాళ్ళ చేత ప్రవచింపజేశాడండి. అది యెహోషువ చూసి అది నివారించడానికి ప్రయత్నం చేసినప్పుడు మోషే అన్న మాట ఏంటంటే, యెహోవా ప్రజలందరూ ప్రవక్తలగునట్లు యెహోవా తన ఆత్మను వారి మీద ఉంచును అన్నాడండి. అంటే ఇశ్రాయేలు సమాజంలో దేవుడు ఎవరినైనా ఏం చేయొచ్చు, తన ప్రజల్ని ప్రవక్తలుగా ఏర్పాటు చేసుకోవచ్చు అండి. ఆయనకి సార్వభౌమ అధికారం ఉంది. అది చెప్పిన తర్వాత ముప్పై ఒకటి నుంచి మనం చదువుదాం ఈరోజు. అంటే ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో ముప్పై ముప్పై ఒకటి వచనాలు ముప్పై వచనాలు అన్నాడు. ఇరవై తొమ్మిది వరకు రాసుకున్నారండి, ముప్పై వరకు రాసుకున్నారా? ఎక్కడి వరకు రాసుకున్నారు మీరు? హలో,
ముప్పై వరకు అండి.
ముప్పై వరకు, రైట్. ముప్పై వచనం అన్నాడు, అప్పుడు మోషే ఇశ్రాయేలు పెద్దలను పాలెంలోనికి వెళ్ళిరి. తరువాత ముప్పై ఒకటో వచనంలో, తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరేలను రప్పించి పాలెం చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దినము ప్రయాణమంత దూరం వరకు భూమి మీద రెండు మూరల ఎత్తు వాటిని పడజేసెను. అంటే దేవుని యొక్క బాహుబలం తక్కువైందా అనే మాట ఉంది కదా, ఆయన బాహుబలం తక్కువేం కాలేదు. ఎలాగ ఆయన బాహుబలం నిరూపించబడిందంటే, ఇన్ని లక్షల మందికి ఆహారం పెట్టడానికి దేవుడు ఎలాంటి జోక్యం తీసుకున్నాడు అంటే, అక్కడ చెప్పిన మాట ముప్పై ఒకటో వచనంలో, తర్వాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రం నుండి పూరేలను రప్పించి పాలెం చుట్టూ ఆ ప్రక్కను ఈ ప్రక్కను దినము ప్రయాణమంత దూరం వరకు భూమి మీద రెండు మూరల ఎత్తున వాటిని పడజేసి ఉన్నాడండి. గాలిని రాజేశాడు. సముద్రం మీద అలా తిరిగే ఆ పూరేల పక్షులను ఏం చేశాడంటే, మొత్తాన్ని వాళ్ళు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ పాలెనికి అటు ఇటు రెండు వైపులా కుప్పలు తెప్పలుగా పడేశాడండి. అంటే ఎంత దూరం ప్రయాణం ఇవి ఉన్నాయంటే అలాగా రెండు అంటే ఒక రోజు ప్రయాణం చేయగలిగినంత దూరం. ఎంత ఎత్తు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అనేది కౌంట్ చేయలేదు, కానీ ఇక్కడ ఎంత ఎత్తు ఉన్నాయి అంటే రెండు మూరల ప్రయాణం, అంటే రెండు మూరల ఎత్తు అండి. అంటే ఇంచుమించు రెండు మూరల ఎత్తు. ఇప్పుడు ఒక దినము ప్రయాణం చేయగలిగినటువంటి దూరం ఎంత ఉంటుంది మనిషి సామాన్యంగా? ఏమైనా ఐడియా ఉందా? ఒక మనిషి ఒక దినం ఎంత ప్రయాణం చేయగలడండి? అంటే ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేయగలడు సామాన్యంగా?
ఒకవేళ పది పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేయగలరు అనుకోండి, అంటే పదిహేను కిలోమీటర్ల మేర పాలెనికి అటు ఇటు దేవుడు ఏం చేశాడంటే ఆ పూరేలు కురిపించాడు ఆయన. రెండు మూరల ఎత్తు, అంటే వాళ్ళు ఎంత కావాలంటే అంత తినేయటానికి దేవుడు సమృద్ధిగా వారికి మాంసాన్ని తినటానికి ఆహారంగా ఇచ్చాడు ఆయన. అంటే దేవుని బాహుబలం ఎప్పుడు తక్కువ కాదు అంటానికి ఇదే సూచన. ఇశ్రాయేలు ఏమో మాంసాపేక్ష కనపరిచారు అధికంగా. పూర్వపు బానిసత్వంలో అలాంటి దుర్భరమైన పరిస్థితి నుంచి దేవుడు తప్పించి ఎన్నడూ ఎవరు తినని ఆహారాన్ని దేవుడు వారికి ఇస్తే అది విసుకొచ్చిందండి వాళ్ళకి. విసుక్కొని మాకు మాంసం ఎవడు పెడతాడు అని సనుక్కున్నప్పుడు, అలాంటి సనుక్కున్నటువంటి వారి మీద దేవుని యొక్క కోపం ఎలాగ ప్రదర్శించబడిందో ఇప్పుడు ఈ భాగంలో చదువుతామండి. అంటే ముప్పై ఒకటో వచనం ఒకటే ఒక మాట రాసుకుంటే, లేకపోతే ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు ఒకే భాగంగా రాసుకుంటే, దేవుడు పూరేలు కురిపించుట, దేవుడు పూరేలను రప్పించుట అందామండి. కురిపించుట లేకపోతే రప్పించుట. ముప్పై ఒకటి ఒకటికే దాని సబ్ పాయింట్ రాసుకుంటే, అంటే దేవుని సన్నిధి నుంచి గాలి వచ్చింది, ఆ సముద్రం పైన ఆ గాలి పూరేలన్నింటినీ పోగేసి వారు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ పాలెంకి అటు ఇటు రెండు వైపులా ఒక దినం ప్రయాణం చేయగలిగినంత మేర రెండు మూరలు ఎత్తు కలిగినటువంటి విస్తీర్ణం కలిగినటువంటి పూరేలను దేవుడు ఏం చేసిండు, కురిపించాడండి. అంటే వాళ్ళ యొక్క ఆపేక్షను దేవుడు ఈ పూరేలు కురిపించి వారు తింటూ ఉండగానే ఇప్పుడు దేవుడు ఎలాంటి కఠినమైన నిర్ణయం తీసుకుంటాడో, చర్య తీసుకుంటాడో ఒకసారి చూద్దాం. అంటే ముప్పై రెండు నుంచి మనం చదువుతున్నప్పుడు ముప్పై నాలుగు వరకు ఈ మాంసాపేక్ష అధికంగా కనపరిచిన వారందరి మీదకి ఆయన కోపం, రౌద్రత వచ్చిందండి. ఎందుకంటే చాలా విసిగించారు, దేవుని యొక్క శక్తిని నమ్మలేదు కాబట్టి వారు దేవుని యొక్క ఉగ్రత ఎలా వచ్చింది అంటే, కావున జనులు ఆ దినమందు ఆ రాత్రి అంతయు, అంటే ఇప్పుడు పూరేలు ఎప్పుడైతే కురిసినాయో ఆ రోజున జరుగుతున్నటువంటి ఏంటంటే, కావున జనులు ఆ దినమంతయు ఆ రాత్రి అంతయు మరుసటి దినమంతయు లేచి ఆ పూరేలను కూర్చుకొనుచుండిరి. తక్కువ కూర్చుకున్నవాడు నూరు తూముల వరకు నూరు తూములు కూర్చుకొనెను. తర్వాత వారు తమ కొరకు పాలెం చుట్టూ వాటిని పరిచిరి. అంటే ముప్పై రెండవ వచనంలో అంటే ఎంతకాలం వాళ్ళు కూర్చుకున్నారో ఈ పూరేల గురించి చెప్పాడండి. ముప్పై రెండవ వచనం అంటాడు, ఆ దినమంతయు ఆ రాత్రంతయు మరుసటి దినమంతయు లేచి ఆ పూరేలను కూర్చుకొని చుండ్రి. అంటే ఇప్పుడు ఈరోజు కురిసినాయి అనుకోండి పూరేళ్ళు, ఈరోజు అంతా అలాగనే రాత్రి అంతా ఆ రాత్రి అంతయు మరుసటి దినమంతయు పగలంతా, అంటే మూడు పూటలు ఆ మాంసాపేక్ష అధికంగా కనపరిచినటువంటి సమూహం ఆ మోక ఏం చేశారంటే వాటిని కూర్చుకొని పోగేసుకోవడానికి ప్రయత్నం చేశారండి. అప్పుడు తీసుకెళ్ళి వండుకుంటారు కదా, వండుకొని తింటున్న సందర్భంలో దేవుని కోపం ఎలా రగులుకుందో ఒకసారి చూస్తే ముప్పై మూడో వచనంలో అంటే వాటిని తీసుకెళ్ళి తమ కొరకు పాలెం చుట్టూ వాటిని పరుచుకోండి అని చెప్పి ఆ మాంసం ఇంకా వారి పండ్ల సందున ఉండగానే అది నమలకు మునిపే యెహోవా కోపం జనుల మీద రగులుకొనెను. యెహోవా తెగులు చేత వారిని బాగుగా లేకపోతే బహుగా బాధించెను. అంటే తింటూనే ఉన్నారు, దేవుని కోపం వారి మీద రగులుకుంది. దేవుడు ఏం చేశాడు వారిని? ఆయన కోపాన్ని బట్టి తింటూ ఉండగానే చచ్చే విధంగా దేవుడు ఆయన ఉగ్రతను కురిపించాడండి. అంటే ఇక్కడ ఆయన కోపం జనుల మీద రగులుకొను, యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. తెగులు బట్టి ఏం చేశారని తింటూ ఉండగానే చచ్చారండి. అప్పుడు ఇంకో మాట అన్నాడండి ముప్పై నాలుగు వచనంలో, మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతిపెట్టినందున ఆ స్థలమునకు కిబ్రోతు హత్తావా అను పేరు పెట్టబడెను. ఆ స్థలానికి అంటే మాంసాపేక్ష కనపరిచిన వాళ్ళందరూ ఏమైపోయారంటే దేవుడు తెగులు పంపించినప్పుడు తింటూనే ఉన్నారు, నాసికదరు దుర్గంధం బయటకు వచ్చింది, తింటూనే చచ్చారండి దెబ్బకి. అక్కడ మనం చదువుతున్న భాగంలో మాంసాపేక్ష కనపరిచిన వాళ్ళందరూ స్థితి దాన్ని అనుభవించకుండానే తృప్తి చెందకుండానే ఏమైపోయారండి, చనిపోయినట్టుగా మనం చూస్తామండి. అప్పుడు చివరగా అంటే ఆ ప్లేస్కి ఏమని పేరు పెట్టారంటే కిబ్రోతు హత్తావా అంటే దురాశ అన్నాడండి. అంటే మనిషికి యాకోబు పత్రికలో మనం చదువుతాం కదండి, ఒక మనిషి ఈ భూమి మీద పాపం చేస్తాడంటే కారణం ఏంటంటే తనలో ఉన్న దురాశను బట్టే పాపం చేస్తాడండి. దురాశ అనేది తృప్తి చెందని బలీయమైన చెడ్డ కోరిక కాబట్టి ఉన్నదాంతో తృప్తి చెందే మనసు లేకపోతే మనిషి తప్పకుండా పాపంలో పడిపోతాడండి. మొట్టమొదట అవ్వ దగ్గర నుంచి చూడండి, దేవుడిచ్చిన స్థాయిని మర్చిపోయి దేవుడిచ్చిన స్థితిని తక్కువ దానిగా ఎంచి ఇంకేదో సాధించాలి, ఇంకేదో చేయాలి, ఇంకేదో చూడాలి, ఇంకేదో తినాలి, ఇంకేదో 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 ఇంకా ఆరాటపడి మనిషి ఏం చేస్తాడంటే ఇలాగ పాపంలోనే పడిపోతాడండి. ఈ దురాశ పనుల మీదకి దేవుని యొక్క ఉగ్రత అకస్మాత్తుగా వచ్చిద్దండి. అంటే తృప్తి చెందని మనస్తత్వంతో ఉంటే సనుగు వచ్చిద్ది, అసంతృప్తిలో నుంచి సనుగులు వస్తాయి. ఈ సనుగులు దేవుడిని యెహోవాకు అసహ్యం కలుగు చేసి దేవుని కోపానికి దేవుని ఉగ్రతకి గురయ్యే ప్రమాదం ఉండిద్దండి. ఇప్పుడు వారే కాదు, ఇప్పుడు మన పరిస్థితి కూడా ఏంటంటే దేవుడు ఇచ్చిన దాంతో తృప్తి చెందే మనసు లేకపోతే ఒకలాంటి దురాశ, తృప్తి చెందే మనస్తత్వం లేదు కాబట్టి ఆ నిరుత్సాహంతో మాట్లాడిన మాటల మీద దేవుని కోపం రగిలిద్దండి. దేవుని యొక్క ఉగ్రత చూపిస్తాడు. అలాగా ముప్పై ఐదో వచనం చివరిగా వాళ్ళు ఎక్కడ ప్రయాణమే సాగిపోయారో చెప్పాడండి. ఎక్కడికి వెళ్ళిపోయారంటే ఇప్పుడు ఎక్కడ దిగారంటే ముప్పై ఐదో వచనంలో జనులు కిబ్రోతు హత్తావ నుండి హజేరోతునకు ప్రయాణమైపోయి హజేరోతులో దిగిరి. అంటే ప్రయాణం ముందుకు సాగిందండి. పారానారాయణకి వచ్చారు, అక్కడ జరిగినటువంటి సంగతులు చూసాం. అక్కడ నుంచి ప్రయాణం సాగింది. కిబ్రోతు హత్తావా హత్తావా అనే ప్లేస్కి వచ్చారు. అంటే వాళ్ళు చాలామంది అక్కడ చచ్చిపోయారు కాబట్టి ఆ ప్లేస్కి దురాశ అని అర్థం ఇచ్చే విధంగా కిబ్రోతు హత్తావా అన్నారు. అక్కడ నుంచి ప్రయాణం సాగింది. ముప్పై ఐదో వచనంలో హజేరోతులు దిగారండి. హజేరోతులో దిగారు. అంటే ముప్పై ఐదో ఒకటే ఇశ్రాయేలు హజేరోతులు దిగుట అనే మాట జ్ఞాపకం చేసుకోండి, ఆ పదం అండర్లైన్ చేసుకోండి. రైట్. ముప్పై ఒకటి ముప్పై ఐదు వచనాలు మొత్తం కలిపి రాసుకున్నప్పుడు ఇశ్రాయేల్కు దేవుడు ఏం చేశాడు? పూరీలు రప్పించాడు అండి. ఇది ప్రేమ చేత రప్పించాడా, కోపం చేత రప్పించాడా పూరీలు ఇక్కడ? అంటే ఇశ్రాయేల్ ప్రజలు నా జనాంగం కాబట్టి వారికి మాంసం అవసరం అనే ఉద్దేశంతో ప్రేమ చేత మాంసాన్ని కురిపించాడా, అక్కడ మాంసాన్ని రప్పించాడా? కోపం చేత మాంసాన్ని అక్కడ పూరీలు రప్పించాడా? మనకి ఏ భావన ఇస్తుందండి ఈ పేర చదువుతున్నప్పుడు? ఏమనిపించట్లేదా? ఇప్పుడు ఈ పేర చదువుతున్నప్పుడు మనకి దేవుడు వీళ్ళకి మాంసాన్ని ఇచ్చాడు, పూరీలు కురిపించాడు కదా. ఆయన ప్రేమ చేత మాంసాన్ని ఇచ్చాడా, కోపం చేత ఇచ్చాడా? అంటే కోపం చేత ఇచ్చాడంటానికి కారణం ఏంటంటే వాళ్ళు తింటూ ఉండగానే దేవుని యొక్క తెగులు వారి మీద కుమ్మరించాడు దేవుడు కోపం కోపోద్రేకంతో. అంటే ఇప్పుడు ఈ భాగం నుంచి దేవుని దగ్గర నుంచి ఏదైనా పొందుకునే విషయంలో వినయ మనస్తత్వంతో అడగాలి తప్ప దేవుని దగ్గరకు వచ్చి తల్లిదండ్రుల దగ్గర పిల్లలు డిమాండ్ చేసినట్టుగా, భర్త దగ్గర భార్య డిమాండ్ చేసినట్టుగా, నిష్ఠూరంగా మాట్లాడినట్టుగా, భార్య దగ్గర కొన్ని సందర్భాలు భర్త నిష్ఠూరంగా మాట్లాడినట్టుగా, ఒకలాంటి అతిశయభావంతో ఎదుటివారిని కించపరిచే విధంగా మాట్లాడితే దేవుని దగ్గర చెల్లుబాటు అవ్వదండి. మనిషికే మనం మనం తట్టుకోలేం, కోపం కట్టలు తెంచుకుని వచ్చేసిద్దండి నిష్ఠూరంగా మాట్లాడుతున్నప్పుడు. మరి దేవుని దగ్గర నిష్ఠూరంగా మాట్లాడితే దేవుడు సహించాడా, సహించగలడా?
అంటే దేవుని దగ్గర ఎప్పుడు వినయ మనస్తత్వంతో అడగాలి తప్ప దేవుని దగ్గరకు వచ్చి డిమాండ్ చేయకూడదండి. నాకు అదే బాగుంది, ఇదే బాగుంది, అది లేదు ఇది లేదని దేవుని దగ్గరకు వచ్చి విసుగుతూ సనుగుతూ గొనుగుతూ మాట్లాడితే దేవుని కోపోగ్ర కోపోగ్రతకు మనం గురవుతామండి. అంటే ఈ భాగంలో మనం నేర్చుకోవాల్సిన సూత్రం ఏంటంటే, రైట్, ఈ ఈ అధ్యాయాన్ని ఒక మాట చేత గుర్తుపెట్టుకొని మనం ముగించుకుందాం. పదకొండో అధ్యాయం మొత్తం మనం చదువుతున్నప్పుడు పదకొండో అధ్యాయానికి ఏం పేరు పెట్టుకోవచ్చు అండి? పదకొండో అధ్యాయాన్ని నేను ఏం రాసుకున్నా అంటే ఇశ్రాయేలు మాంసాపేక్షను కనపరచుట అనే మాట చేత గుర్తుపెట్టుకున్నాను. మీరు రాసుకుంటే పదకొండో అధ్యాయంలో ఇశ్రాయేలు మాంసాపేక్షను కనపరచుట అంటే ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు మనం అర్థం చేసుకోవాల్సినటువంటి సూత్రాలు ఏంటంటే, మనం మాంసాపేక్ష కనపరచడం అంటే మాంసం తింటే తప్పు కాదు, మాంసాన్ని అధికంగా కావాలని కోరుకోవటం తప్పండి. మన సామెతల గ్రంథంలో సహవాసం ఎవరితో చేయకూడదో చెప్తూ మాంసం హెచ్చుగా తినేవాడితో సహవాసం చేయొద్దు అంటాడండి. అంటే మాంసం కూడా కొన్ని సందర్భాల్లో హెచ్చుగా తినటం వల్ల మనిషిని ఏం చేస్తాడు, మత్తులను చేస్తాయి, సోమరుని చేస్తాయి, తిని డొల్లాడే విధంగా చేస్తాయి. అందుకు తిండి తగ్గించాలండి. మాంసాపేక్ష ఒకవేళ మనలో ఉంటే ఆ మాంసాపేక్ష కనపరచరాదండి. మాంసాపేక్ష కనపరచకూడదు అనేది ఈ భాగంలో వీళ్ళ దగ్గర నుంచి మనం నీతి నేర్చుకోవచ్చు అండి. రెండోదిగా మనం ఒకప్పుడు ఇస్రాయేల్ పరిస్థితి ఏంటంటే ఐగుప్తులో దాసరికం అనుభవించారు. ఇప్పుడు దాసరికాన్ని మర్చిపోయి మాకు అవి అక్కడున్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, కీరకాయలు, దోసకాయలు, ఉల్లిగడ్డలు, కూరాకులు ఇవన్నీ చెప్పుకొని మేము అక్కడున్న స్థితే బాగుంది అనుకున్నారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు మాంసం పెడతాడు, చవిచారం లేని మన్నా తప్ప అనే మాట ఉపయోగించారండి. అంటే వారికి మన్నా దేవుడిచ్చిన ఆహారం వికటి అంటే విరక్తి కలిగిందండి దాని విషయంలో. అంటే దేవుడు ఇచ్చినటువంటి ఉన్నతమైన స్థితిని గుర్తించకుండా మనిషి తన పూర్వస్థితిని కంపేర్ చేసుకొని అదే బాగుందనుకోవడం తప్పండి. ఇప్పుడు మనం క్రీస్తులోకి వచ్చాం. లోకంలో ఉన్నటువంటి సంస్కృతి మన శరీరం యొక్క మనసు యొక్క వ్యర్థతను అనుసరించి నడుచుకున్నాం. ఈ శరీరం యొక్క మనసు యొక్క వ్యర్థతను అనుసరించి నడుచుకోవటం అనేది దేవుని రాజ్య సంస్కృతి కాదండి. మనం ఈ శరీరము, శరీర మనసు ఏం కోరుకుంటే దాన్ని జరిగించడానికి ఈ అవయవాల్ని నీతిని జరిగించే విషయంలో కాకుండా దుర్నీతిని జరిగించడానికి సాధన చేసుకొని పరిగెత్తేవాడిని. ఇప్పుడు క్రీస్తులోకి వచ్చాం. క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఈ దేహావయవాల్ని నీతిని జరిగించడానికి సాధనలుగా చేయాలి తప్ప దుర్నీతిని జరిగించడానికి కాదండి. కొన్ని సందర్భాల్లో క్రీస్తులోకి వచ్చిన తర్వాత మనం ఎలాగనే ఉండాలి, ఎలాగనే మాట్లాడాలి, ఎలాగనే సహోదరులతో సహవాసం కలిగి ఉండాలి, లేకపోతే మనకి ఎవరైనా ఇబ్బంది కలుగు చేసినప్పుడు, మనల్ని ఎవరు బాధించినప్పుడు వారి విషయంలో ఎలా వ్యవహరించాలి, ఈ చెప్తున్నప్పుడు మనకు కష్టమేసి పూర్వస్థితే బాగుంది, నాకు స్వేచ్ఛ ఉంది, ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని రూల్స్ చెప్తున్నారు, మాకు కష్టంగా ఉందనుకుంటాం చాలా సందర్భాల్లో. అంటే కష్టం అనేది మనం అలా జీవించే మనస్తత్వం ఉండట్లేదు కాబట్టి మనం ఏం చేస్తాం, పూర్వస్థితిని పోల్చుకుంటామని. అంటే ఇక్కడ మనం ఒక అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడిచ్చినటువంటి ఉన్నతమైన స్థితి కంటే పూర్వస్థితే బెటర్ అనుకోకూడదండి ఎప్పుడు కూడా. అది చాలా తప్పండి. లోకంలో భ్రష్టత్వంలో ఉన్నాం, అది నీచమైందనే కదా, దానివల్ల దేవుడి కుమారుడుగా మనం బ్రతకలేమనే కదా క్రీస్తులోకి తీసుకొచ్చింది దేవుడు మనల్ని. అయినప్పటికీ మనం క్రీస్తులో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి స్థితిని మనం గుర్తించకుండా పూర్వస్థితి బాగుందనుకోవటం అవివేకం అండి. అంటే ఇస్రాయేల్ చేసిన పనే మనం చేస్తున్నాం. వాళ్ళు వాళ్ళని వాళ్ళు అలా చేశారు ఇలా చేశారు చాలా సందర్భాల్లో వాళ్ళని మనం తక్కువగా మాట్లాడతాం. మనం చేసేది కూడా చాలా సందర్భాలు అదేనండి. అంటే పూర్వస్థితి రోత జీవితం కాబట్టి ఆ రోత జీవితం నుంచి ఏం చేయబడ్డం మనం విడుదల పొందామండి. అదే బాగుందనుకోవటం అది ఫూలిష్నెస్ అయిద్దండి. అంటే దేవుడు డెబ్బై మంది పెద్దలను ఏర్పాటు చేశాడు మోషేకి సహకారులుగా ఉండడానికి. అక్కడ చెప్పాడండి దేవుడు, ఒక్కడే భారం భరించకూడదు అనే విషయం. అంటే అక్కడి నుంచి మనం నీతి సూత్రం నేర్చుకుంది ఏంటంటే, ఒక వ్యక్తే భారాన్ని భరించడం అది సరైన విధానం కాదని. అంటే కుటుంబం అయినా, సంఘమైనా, ఏదైనా ఒక ఆఫీస్ అయినా, ఒక ఆర్గనైజేషన్ ఏదైనా సంస్థ అయినా సరే పని భారాన్ని నలుగురు షేర్ చేసుకుంటే ఆ పని తేలికైపోద్ది. ఒకడే ఆ బరువు బాధ్యతలు తీసుకున్నప్పుడు ఒకడే తీసుకోకూడదండి ఎప్పుడు కూడా. సంఘంలో సువార్థికుడు వాడు తెలియగలవాడు ఏం చేస్తాడంటే, తెలివి తక్కువ వాడు అన్నీ ఒకడే చేసుకుంటాడండి. తెలియగలిగిన వాడు ఏం చేస్తాడంటే పని షేర్ చేస్తాడండి. ఒకవేళ ఒక ఇరవై కుటుంబాలు ఉన్నాయి అనుకోండి, ఇరవై కుటుంబాలు ఒక వారంలో సహోదరులు దర్శించ దర్శించలేకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే కొంచెం వాక్యం బాగా చెప్పగలిగి వాక్యం తెలిసినటువంటి సహోదరులు ఏం చేస్తారంటే, బ్రదరు ఇదిగో ఈ వారం మీరు ఈ నాలుగు కుటుంబాలు దర్శించండి అని సహోదరుని ప్రోత్సహించి పంపించి ఆ నాలుగు కుటుంబాలకి కాస్త దేవుని వాక్యం చెప్పి వాళ్ళని ప్రోత్సహించే విధంగా, వాళ్ళని బలపరిచే విధంగా, వాళ్ళ కుటుంబ సమస్యలు తెలుసుకుని వాళ్ళ కొరకు ప్రార్థన చేసే విధంగా ప్రోత్సహించాలి. అంటే ఒకటి, సువార్థికుడు సహోదరులు ప్రోత్సహించాలి, సహోదరులు కూడా చేసే మనసు ఉండాలండి. మాకు కుదరదండి, మాకు అవ్వదండి, మాకు ఆ పని ఉందండి, ఈ పని ఉందని చెప్పుకుంటే మనం నాయకులుగా తయారవ్వలేమండి. సంఘంలో ప్రతి సహోదరుడు దేవుడిచ్చిన సామర్థ్యం మేరకు దేవుడిచ్చిన తలాంతులు వినియోగించుకుంటూ సంఘంలో గొప్ప నాయకులు అవటానికి, ఇది నేను మొట్టమొదటి చెప్పాను, పరిచర్య దగ్గర నుంచే ప్రారంభం అవ్వాలని. అలాగనే యెహోషువ గొప్ప నాయకుడు అయ్యాడండి, మోషే గొప్ప నాయకుడు అయ్యాడండి, దావీదు గొప్ప నాయకుడు అయ్యాడండి. అంటే మనం చిన్న చిన్న విషయాల్లోనే మనం ప్రారంభించి పెద్ద విషయాలు చేయటానికి, పెద్ద కార్యాలు జరిగించడానికి చిన్న కొద్ది విషయాలు నమ్మకం ఉంటే దేవుడు అనేకమైన వాటి మీద ఏం చేస్తానని చెప్తారు. యేసు చాలా సందర్భాల్లో అనేకమైన వాటి మీద నియమిస్తారండి. కాబట్టి ఒక్కడే భారం భరించకూడదు. కుటుంబంలో కూడా తండ్రి ఒక్కడే పనిచేస్తూ లేకపోతే తల్లి ఒక్కతే పని చేస్తున్నప్పుడు ఎవరో అటు అటు తీసిన పుల్లలు ఇటు వేయకుండా ఉంటే ఆవిడే ఊడ్చుకోవటం, ఆవిడే వంట చేసుకోవటం, ఆవిడే బట్టలు ఉతుక్కోవటం అంటే విసిగిపోయిద్దండి. కాబట్టి నలుగురు ఉన్నప్పుడు నలుగురు నాలుగు పనులు షేర్ షేర్ చేసుకుంటే ఈజీ అయిద్ది. ఇది ధర్మం. దేవుడు మనందరిలో పెట్టినటువంటి మంచి గుణశీలత. పనిచేసే అవయవాలుగా దేవుడు ఈ శక్తిని, ఈ కాళ్ళని, చేతుల్ని, కళ్ళు, ప్రతి అవయవాన్ని ఆరోగ్యవంతంగా ఉంచినప్పుడు చక్కగా పనిచేయాలండి. కుటుంబంలో, సంఘంలో కూడా మనం చక్కగా పనిచేసే వాళ్ళం ఉంటే ఒకడే ఆ భారం భరించకుండా అందరూ షేర్ చేసుకుంటే తేలికైపోతుందండి. అంటే పనులు అందరికీ ఉంటాయి. పనుల్లో నుంచే దేవుడు కొంత సమయం ఇవ్వటానికి, మన పనికి దేవుని పనికి ఏది చేస్తే బెటరు ఈ పరిస్థితిని బట్టి అని కంపేర్ చేసుకొని ఒక విశ్వాసగా ఆలోచన చేసి ముందడుగు వేయాలండి. అది ఇక్కడ మోషే దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది. ఇంకో చిన్న మాట చెప్తానండి. దేవుడు ఐగుప్తులో దాసరికం నుంచి విడుదల చేసి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని నడిపిస్తున్నప్పుడు వాస్తవానికి పూర్వస్థితి అధ్వాన స్థితి అండి. ఇప్పుడు దేవుడు బెటర్ అయిన స్థితి ఇచ్చాడు. ఈ బెటర్ అయిన స్థితిని అర్థం చేసుకోక వాళ్ళు ఏం చేశారు, కించపరిచే విధంగా మాట్లాడుతున్నారండి. ఎప్పుడు పూర్వస్థితితో పోల్చుకొని ప్రస్తుత స్థితిని కించపరిచే విధంగా మాట్లాడకూడదండి. అది వాక్య విరుద్ధం అండి. దేవుడు నమ్మనోడు అలా మాట్లాడతాడండి. మన క్రీస్తు యొక్క సంఘంలోకి వచ్చిన తర్వాత లోకంలో ఉన్నటువంటి గొప్ప భాగ్యం ఎంచకూడదండి. మనకి ఇంకా వాక్యం అర్థం కాలేదు, ఆత్మీయతలో మనం ఎదిగిన వాళ్ళం కాదు అలాగైతే. కాబట్టి నాయకుడేవాడు యెహోషువ దగ్గర నుంచి మనం నేర్చుకుంది ఏంటంటే కింది స్థాయి నుంచి గొప్పవాడు కావాలండి. ఎందుకంటే గొప్ప మోషే గొప్ప నాయకత్వం వహించిన ఆయన చనిపోయిన తర్వాత అదే స్పిరిట్తో వీళ్ళని నడిపించడానికి అలాంటి సమర్పణ జీవితం కలిగిన వాడు కావాలి. అందుకు దేవుడు మోషే నలభై సంవత్సరాలు యెహోషువని ఏం చేశాడు, మోషే దగ్గర ట్రైనింగ్ చేసే విధంగా చేశాడండి. అంటే ఇవన్నీ మనం ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు ఇప్పుడు కూడాను ఈ నాయకుడయ్యేవాడు కింది స్థాయి నుంచి పైకి రావాలి అనేది మనం బిల్డింగ్ ఎంత వంద అంతస్తులు కట్టినా రెండు వందల అంతస్తులు అంతస్తులు బిల్డింగ్ కట్టినా సరే పునాది ఎక్కడ ఉండిద్దని చూస్తామంటే మట్టిలో ఉండిద్దండి. అంటే ఆ పునాది మీద ఏం పడి ఏం చేయబడుద్ది అంటే బిల్డింగ్ కట్టబడిద్దండి. కాబట్టి నేను మట్టిలో ఉన్నా అంటే పునాది నిలబడదండి. బిల్డింగ్ ఎంత గొప్ప బిల్డింగ్ కట్టినా అది నిలబడదండి. అంటే కింది స్థాయి నుంచి అంటే ఆ పునాది తగ్గింపు స్వభావాన్ని సూచనగా చెప్తుంది మనకి. రైట్, ఈ పదకొండో అధ్యాయం నుంచి మళ్ళీ పన్నెండో అధ్యాయంకి వచ్చిన తర్వాత ఇంకో సమస్య వచ్చేసిందండి. మోషే మీద ఏం చేస్తారంటే అక్క అన్నలు ఇద్దరు సనుగుటం ప్రారంభిస్తారండి. అది చూద్దాం, ప్రభుచితం అయితే మనం తర్వాత పాఠంగా. నేను ఇంతటితో ఈ డివోషన్ కార్యక్రమాన్ని వాక్యాన్ని ముగిస్తున్నాను. సోదరుల సమయం ఇస్తున్నాను.